వారిని సగౌరవంగా స్వాగతిస్తున్నాం. ఇప్పుడు స్వాగత నృత్యాన్ని మరి ఇప్పుడు కనువిందు చేస్తూ స్వాగత నృత్యం, స్వాగత డ్యాన్స్. విఘ్న వినాయకుడు కష్టాలను తొలగించి నిలిచిన మహనీయ విద్యామూర్తికి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు ఎలాగో ఆంటోనీ విద్యా సంస్థకు మాన్యశ్రీ గౌరవ డాక్టర్ సొలొమోన్ రెడ్డి గారు ఈ సంస్థకు తల్లిదండ్రుల లాంటి వారు. వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సెయింట్ ఆంటోనీ విద్యా సంస్థ.
రైట్.
నమస్కారం. విద్యా సంస్థ చైర్మన్, ఫౌండర్, ఈ పాఠశాలని ఉన్నత ఉన్నత స్థితికి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. మరియు ఈరోజు వారికి గౌరవ డాక్టరేట్ రావడం మనందరికీ కూడా సంతోషకరమైనటువంటి రోజు. చప్పట్లతో చప్పట్లతో ఈ ప్రాంగణం.
ఇప్పుడు సన్మాన గ్రహీత జీవిత ప్రయాణంలో ఈ విద్యా సంస్థను తీసుకురావడం ఇప్పుడు వారి మనసులో సంస్థ కోసం మరి పరితపిస్తూనే ఉంటారు. వాటికి సంబంధించినటువంటి.
మీరు చెప్పి ఇప్పుడు మాకు సేమ్ చెప్పారు.
మ్యాట్రస్ గ్లోబల్ యూనివర్సిటీ వాళ్ళు, మలేషియా ఇది. అయితే ఇది మనకి తెలియకుండానే, నాకు తెలియకుండానే మన పిల్లలు అక్కడ చదువుకొని ఇంటిమేషన్ ఇచ్చినట్టుంది నా గురించి మన పిల్లలు. దాన్ని బట్టి నాకు ఒక నైన్ మంత్స్ కింద కాల్ చేసిండ్రు, మీ హిస్టరీ కావాలా సార్ అని అంటే సరేనని ఫోన్ కాల్లో తీసుకున్నారు. తీసి చెప్పిన, ఏం చేసిండ్రు అని అడిగిండ్రు. ఏంటిది నీ హిస్టరీ అని అడిగితే చెప్పిన నేను నేను చిన్నతనం నుంచే రెండవ తరగతి చదివి మూడవ తరగతి మానేసి మానేసిన మూడవ తరగతిలో మానేసి మా నాన్నకి చేదోడు వాదోడుగా ఉండి, నా వయసు పన్నెండు సంవత్సరాల అప్పటి నుంచి నేను నాగలి దున్నిన. ఆ టైంలో నాగలి దున్నుకుంటూ మా ఇంటి పాలు పెరుగు అమ్ముకుంటూ మేము అట్లా జీవనం గడిపినాము. ఇదంతా కూడా వరంగల్ జిల్లా ములుగు తాలూ ములుగు జిల్లా ములుగు జిల్లా దేవగిరిపట్నం అనే విలేజ్లో మేము పుట్టి పెరిగినాము. ఆ తర్వాత అక్కడి నుంచి నేను పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ వయసు అప్పుడు మరి ఇక్కడ మెదక్ జిల్లా అనేది చింతల చెరువు అనే విలేజ్ హత్నూర మండల్కి డెబ్బైలో వచ్చినాము. అప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ నాకు విద్య లేని విద్యను ఏ విధంగా నా తెలుసుకుంటున్నానో దాన్ని బట్టి నా మ్యారేజ్ అయినాక నా కొడుకు, నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళని మంచి విద్యను చదివించాలని వికారాబాద్ హాస్టల్లో వేసిన రెండు సంవత్సరాలు. హాస్టల్లో ఇబ్బందికరంగా ఉండి వచ్చుడు పోవుడు ఇబ్బందికరంగా ఉండి సంగారెడ్డిలో సెయింట్ జోసెఫ్ స్కూల్లో జాయిన్ చేసిన నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎయిటీ నైన్లో జాయిన్ చేసి అప్పుడు పెద్ద బాబేమో థర్డ్ క్లాసు, చిన్నోడేమో సెకండ్ క్లాసు, అట్లా చదివించుకుంటూ సంగారెడ్డికి వచ్చిన తర్వాత ఒక లారీ కొనుక్కొని లారీ బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారం చేసిన. అట్లనే నైంటీ టూలో ఒక డీసీఎం కొనుక్కొని డిఏ డీసీఎంతో కోడిగుడ్ల వ్యాపారము అది కూడా చేసిన. ట్రాక్టరు అన్నీ కూడా డ్రైవర్ రాకపోతే నేనే ఓన్గా నడిపిన రోజులు కూడా చాలా రోజులు ఉన్నాయి.
దాని తర్వాత నైంటీ నైన్లో ఇవన్నీ చేసుకుంటూ నైంటీ నైన్లో ఎందుకు మనం స్కూల్ పెట్టకూడదు అని ఒక ఆలోచనతో <clears throat> పెట్టుకున్నా. పెట్టి పెద్ద మా నాకు తెలిసిన చదువు చదువు వచ్చిన వాళ్ళతో అడిగితే, నీకు చదువు రాదు కదా ఎట్లా నడుపుతావు అంటే, మీరు సలహాలు ఇవ్వండి, నేను నడుపుతా, ఖచ్చితంగా నేను నడుపుతా, నేను నాకు ఆ టాలెంట్ ఉంది, ఖచ్చితంగా దాని మీద అవగాహన వస్తుంది నాకు, నేను నడుపుతా అని అంటే నాకు సంగారెడ్డిలో కొంతమంది ఫ్రెండ్స్ సలహాలు ఇచ్చిండ్రు. సలహాలు ఇవ్వగానే ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అని సలహా ఇస్తే వాళ్ళ సలహాల ప్రకారంగా నైంటీ నైన్ ఏప్రిల్లో ఏప్రిల్ పద్నాలుగున బిల్డింగు పూజ బిల్డింగ్ పూజ చేసి బిల్డింగ్ పని స్టార్ట్ చేసినాము. అట్లనే జూను ఈ మధ్యలో రిక్రూట్మెంట్ చేసుకున్నా టీచర్లని. టీచర్ల రిక్రూట్మెంట్ ఎట్లా అంటే కొంతమందిని కన్సల్టెంట్ వాళ్ళని పిలుచుకున్నా, కొంతమందిని ఫ్రెండ్స్ని పిలుచుకున్నా, టీచర్లని రిక్రూట్మెంట్ చేసుకున్నా. ఆ రోజులలో ఇక్కడ సంగారెడ్డిలో ఉన్న స్కూళ్ళు అన్నిట్లలో ఒక వెయ్యి నుంచి పదిహేను వందల హైయెస్ట్ జీతాలలో అందరు ఇచ్చుకుంటూ ఒక మూడు నాలుగు స్కూళ్ళే ఉన్నాయి మిగిలిన నడుస్తున్నాయి. కానీ నేను ఆ టైంలో గవర్నమెంట్ స్కేల్ అప్పుడు రెండు వేల ఏడు వందల స్కేల్ ఉంది. ఆ పేపర్ యాడ్లో కూడా అదే వేసి వేసిన వేసి వచ్చిన వాళ్ళతో రిక్రూట్మెంట్ చేసుకుని ఎవరైతే మనకి రిక్రూట్మెంట్గా చేసుకున్నామో వాళ్ళకి రెండు వేల ఏడు వందల శాలరీతోని ఇరవై రెండు మందిని సెలక్షన్ చేసుకొని పెట్టుకున్నా. ఇటు బిల్డింగ్ పని స్టార్ట్ అయింది, సెలక్షన్ చేసి పెట్టుకున్నా. తర్వాత మధ్యలో ఆ సెలక్షన్ చేసుకున్న టీచర్లు ఒకరోజు వాళ్ళు మనసులో ఏమనుకున్నారో నాకైతే తెలియదు, కానీ ఒకరోజు అందరు నా దగ్గరికి వచ్చారు. అప్పుడు ఆఫీస్ కూడా లేదు, వచ్చి రేకుల షెడ్ వేసుకొని ఆ సిమెంట్ కోసం వేసుకున్న రేకుల షెడ్లోనే ఒక టేబుల్ వేసుకొని కూర్చునేది నేను. వీళ్ళందరూ వచ్చిండ్రు. వచ్చి సార్ మరి బిల్డింగు లేదు, పిల్లలు లేరు, మమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకున్నారు, మేము ఎట్లా మరి మధ్యలో ఏమన్నా అయితే మాకు ఎట్లా సార్, మా లైఫ్ అంతా ఇదవుతుంది అంటే, లేదమ్మా మీరు ఎవ్వరు ఏమి ఇది కావద్దు, మిమ్మల్ని ఖచ్చితంగా మీకు మనకి పిల్లలు వస్తున్నారు, మనకు స్కూల్ స్టార్ట్ అవుతుందని నమ్మకంగా చెప్పితే కూడా వాళ్ళు కొంచెము నమ్మలేదు. మీరు ఎప్పుడైతే నమ్మటం లేదో మీకు డిపాజిట్ చేస్తా, సంవత్సరం శాలరీ డిపాజిట్ చేస్తా అని చెప్పిన అప్పుడు వాళ్ళు కొంచెం అట్లా కూడా ముందుకు రాలేదు. మేము ఒట్టి కూర్చుంటే మా లైఫ్ కూడా ఇదవుతుంది కదా, మాకు ఒక పని కావాలి కదా సార్ అంటే, లేదమ్మా మీరు అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు, చక్కటి ప్రణాళికతో మనకి బిల్డింగు అయిపోతుంది, మీరు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే, పిల్లలు వస్తున్నారు మనకని చెప్తే కూడా వాళ్ళు అప్పుడు నమ్మి నా మీద నమ్మకంతో వాళ్ళు రోజు స్కూల్కి వచ్చుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అన్నీ నాకు సలహాలు ఇచ్చుకుంటూ ఉంది. అప్పుడు ఆ రోజులలో ఒక స్టేజ్ మీద ఎడ్యుకేషన్ గురించి మాట్లాడే ఆసక్తి కూడా నాకు లేదు. నేను టీచర్లతోనే మాట్లాడించేది, వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి నేను దాన్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ దాదాపు వన్ ఇయర్ వరకు నేను స్టేజ్ మీద కూడా మాట్లాడలేకపోయినా. వాళ్ళన్న మాటకి పట్టుదలగా ఏం చేశానంటే రాత్రింబగలు బిల్డింగు కట్టేసి ఇరవై నాలుగు రూములు కట్టేసి జూన్ ఆరవ తారీఖు ఇనాగ్రేషన్ చేసిన. ఇనాగ్రేషన్ రోజే మనకి ఐదు వందల ముప్పై అడ్మిషన్లు అయిపోయినాయి. అప్పుడు టీచర్లంతా ఎంతో సంతోషంగా ఆనందంతో నా దగ్గరకు వచ్చి, సార్ అసలు మేము ఎంత భయపడ్డామో అంత మాకు నమ్మకం ఎట్లిచ్చిండ్రో, నమ్మకం కంటే వమ్ము చేయకుండా మమ్మల్ని ఎంతో చక్కటి ప్రణాళిక మమ్మల్ని తీసుకున్నందుకు ధన్యవాదాలు అని నాకు చెప్పిండ్రు. అక్కడి నుంచి ఇంకా జూను ఆరవ తారీఖు ఇనాగ్రేషన్ అయింది. పన్నెండవ తారీఖు నాడు స్కూల్ రీఓపెనింగ్ అయింది గవర్నమెంట్ దాని ప్రకారంగా. పదహారవ తారీఖుకి అడ్మిషన్లు క్లోజ్ అయిపోయినాయి. తొమ్మిది వందల అరవై అడ్మిషన్లు అయిపోయినాయి, క్లోజ్ అయిపోయింది. అది అక్కడి నుంచి నేను స్థాపించిన సంస్థకి ఇక నిలకడ లేకుండా ప్రతి సంవత్సరము పెరుగుతూ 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 ఇప్పటి వరకు దాదాపుగా మొత్తం మా నా మా సంస్థలన్నీ కూడా కలిపి పదివేలకు పైన మంది పిల్లలు ఇప్పుడు మా సంస్థలో ఉన్నారు. కాబట్టి నాకు ఎంత కూడా ఈ పట్టా ఈ ఈ డాక్టరేట్ అనేది ఒక గొప్ప ఆశయం నాది. ఎందుకంటే నా దగ్గర చదువుకున్న పిల్లలు ఈ మ్యాస్ట్రో యూనివర్సిటీలో చదువుకోవటానికి పోయిండ్రు. వాళ్ళు నా గురించి చెప్పినట్టున్నది. వాళ్ళు నాకు ఎంక్వైరీ చేసి నా మీద సర్వే చేసి రెండుసార్లు రెండుసార్లు సంగారెడ్డికి వచ్చి సర్వే చేసుకొని ఫైనల్గా నాకు మీ వాయిస్ కావాలా, మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, మీ వాయిస్ కావాలా, మీ వాయిస్కి రికార్డ్ అవుతుంది అని చెప్పి మీ హిస్టరీ ఎంత చెప్పమంటే మళ్ళీ ఇప్పుడు ఏదైతే చెప్పిందో అదే హిస్టరీ అంతా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఎక్కడెక్కడైతే కరెక్షన్ చేసుకున్నారో మళ్ళా ఒక నెల పోయినాక మళ్ళా మళ్ళా స్టేట్మెంట్ తీసుకున్నారు. నా నా విధానం, నేను చేసే పని, ఇప్పుడున్న ప్రజెంట్ స్కూల్ ఎట్లా నడుస్తుంది, ఇప్పుడు ఎట్లా ఎంత ఎట్లుంది, ఎంత స్ట్రెంత్ ఉంది అని అయితే ఇదంతా చెప్పినా చాలా బాగుంది. మంచి స్టేట్ లెవెల్లో ఎప్పుడు కూడా విద్యార్థులు మంచి విద్యార్థులు వెళ్ళిపోతారు. మరి నాకు తెలిసింది కూడా మా స్టూడెంట్ మీ దగ్గరికి వచ్చినట్టు తెలిసింది, మా స్టూడెంటే మీకు నా గురించి ఇంటిమేషన్ ఇచ్చినట్టుంది అని కూడా మరి తెలిస్తే మిమ్మల్ని అడుగుతున్న మా స్టూడెంట్ ఉన్నారంటే ఉన్నారని అప్పుడు వాళ్ళు ఉన్నారని చెప్పారు. ఆ తర్వాత నెల రెండు రెండోసారి అయిపోయిన తర్వాత మూడోసారి మీరు స్టూడియోకి రావాలి, హైదరాబాద్కి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్కి రావాలి, అక్కడ అడ్రస్ చెప్పిండ్రు. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అక్కడ మొత్తము వాయిస్ రికార్డు, ఫోటో ఫోటో అన్నీ కూడా మొత్తం అక్కడ తీసుకున్నారు. తీసుకొని అయిపోయినాక మీరు వెళ్ళొచ్చు సార్ అని అంటే వచ్చేసినాము. ఒక నెల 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 తర్వాత కాల్ వచ్చింది, మీకు డేట్ అది నాకు ఇరవై తొమ్మిది తారీఖు, అక్టోబర్ ఇరవై తొమ్మిది తారీఖు కాల్ వచ్చింది. మీరు ఫస్ట్ నవంబర్కి రావాలా, మీకు డాక్టరేట్ అవార్డు వస్తుంది, సర్టిఫికెట్ తీసుకోవడానికి రావాలా, ఎల్బీ నగర్లో రావాలా, ఎల్బీ నగర్ గౌ సితారా గ్రాండ్ హోటల్లో మీకు డాక్టరేట్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది, మీ ఫ్యామిలీతో రావాలని కాల్ వచ్చింది. ఇంకా నవంబరు ఫస్ట్కి పోయినాము. మాకు నవంబర్ ఫస్ట్ నాడు సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో మాకు అవార్డుగా డాక్టరేట్ పట్టా సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. ఆ ఇచ్చిన వాళ్ళల్లో మలేషియా వీసీ, వైస్ ఛాన్సలర్, ముగ్గురు ప్రొఫెసర్సు మలేషియా యూనివర్సిటీ తరఫున మాకు ఇచ్చిండ్రు. అయితే ఈ మహేష్ట్ర యూనివర్సిటీ అనేది మహేష్ట్ర యూనివర్సిటీ గ్లోబల్ గ్లోబల్ యూనివర్సిటీ మలేషియా వాళ్ళు మాకు ఇది అందజేసిండ్రు. ప్రజెంట్ కంటే నేనేందంటే నాకు నేను చక్కటి ప్రణాళికతో విద్యా సంస్థల్ని స్థాపించినందుకు నేను నేను నేర్చుకుందంతా కూడా ముందుగా సంగారెడ్డి పేరెంట్స్కి పేరెంట్స్తోని నేను వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తున్నా. ఎందుకంటే ఇదంతా కూడా సంగారెడ్డి పేరెంట్స్ లేదా సంగారెడ్డిలో నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి కూడా నాకు ఎంతో చక్కటి ప్రణాళికను ఇచ్చుకుంటూ వాళ్ళు ఇచ్చిన దాన్ని అనుసరించుకుంటూ నడుచుకు నడిపించుకుంటూ ముందుకు వచ్చిన. దాని తర్వాత నాకు విద్యా సంస్థని ఏ విధంగా నడిపించాలనేది ఫస్ట్ నా టీచర్లతో నేర్చుకున్నా. నాకు బోధించే టీచర్లతోని వాళ్ళతో రోజు మాట్లాడుకుంటూ వాళ్ళకి మీటింగు అప్పుడప్పుడు మీటింగులో కూడా మాట్లాడని పరిస్థితి నాకు ఆసక్తి లేదు కాబట్టి నేను వాళ్ళ ద్వారాగా వాళ్ళతో మీటింగు వచ్చి రాని మీటింగు పెట్టుకుంటూ దాన్ని బాగా డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళిన. దాని తర్వాత పిల్లలతోని నేను చాలా అతి పిల్లలతో జాగ్రత్తగా మాట్లాడుకుంటా, పిల్లల్ని ఎట్లా చదువుకుంటున్నారు మీరు ఎందుకంటే పిల్లలతో కూడా నేను చాలా నేర్చుకున్నా. తర్వాత స్టేజ్ మీద పిల్లలు మెసేజ్ ఇస్తుంటే బాగా ఆలకించి నేను ఎందుకు ఈ మెసేజ్ నేర్చుకోకూడదు, నా స్టూడెంట్ దగ్గర నేను నేర్చుకున్నా, నా స్టూడెంట్ మెసేజ్ని నేను నేర్చుకొని నేను ఇవాళ నా మెసేజ్ని ఒక పెద్ద ఎస్టాబ్లిషన్గా మారి చేస్తున్నా. అట్లనే నా టీచర్లు కానీ నా నా స్టూడెంట్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళతోనే నేను నేర్చుకొని ఇవాళ ఈ సాటి ఈ సాటికి ఈ ఈ స్థితికి ఎదిగినానంటే ఎంతో.